శ్రీ గణేశాయ నమ హరిహి ఓం పురాణము స్కాంద పురాణ వైష్ణవఖండ అంతర్గత ఇరవై తొమ్మిదవ అధ్యాయము శునీ మోక్షప్రాప్తి కథాశ్రవణము నారదుడు అంబరీషునితో వైశాఖ మహిమ ఇట్లు వివరింపసాగెను శృతదేవుడు శృతకీర్తి మహారాజుతో ఇట్లు పలికెను మహారాజా అన్ని తిథులలో వైశాఖ మాసమున శుక్లపక్షమున వచ్చు ద్వాదశి తిథి సర్వ పాపములను పోగొట్టును ఇట్టి ద్వాదశి నాడు శ్రీహరిని సేవింపనిచో దానములు తపములు ఉపవాసములు వ్రతములు యాగములు చెరువు మున్నగు వాణిని త్రవ్వించుట అన్నియును వ్యర్థములే ఈనాడు ప్రాతకాల స్నానము చేసినచో గ్రహణ కాలమున గంగా తీరమున వెయ్యి గోవులనిచ్చిన పుణ్యము వచ్చును ఈనాడు చేసిన అన్నదానము విశిష్ట ఫలము కలుగును ఈనాడు యముని పితృదేవతలను గురువులను దేవతలను విష్ణువును అర్చించి జల కలశమును దధ్యాన్నమును ఇచ్చిన వచ్చు ఫలము మాటల కందనిది అనగా చెప్పలేనంత పుణ్యమును కలిగించునని భావము ఈనాడు సాలగ్రామ దానము శ్రీహరిని పాలతో అభిషేకించుట పంజామృతముతో అభిషేకించుట పానకమును ఇచ్చుట దోసపండ్ల రసమును చెరుకుగడను మామిడి పండును ఫలములను దానము చేయుట ప్రశస్తము సర్వోత్తమ ఫలదాయకము ఇట్టి ద్వాదశి మహిమను వెల్లడించు కథను వినుము పూర్వము కాశ్మీర దేశమున దైవవ్రతుడను బ్రాహ్మణుడు కలడు వానికి మాలిని అను అందమైన కుమార్తె కలదు అతడు ఆమెను సత్యశీలుడను వానికిచ్చి వివాహము చేసెను సత్యశీలుడు తన భార్య గు మాలినిని తన దేశమునకు తీసుకొని పోయేను అతడు మంచివాడే అయినను ఆమె అని నా పడదు ఆమెకును అతడన్నా పడదు ఈ విధముగా వారి దాంపత్యము పరస్పరానురానుకూలత లేకుండెను మాలిని భర్తను వశీకరణ చేసుకును ఉపాయములను చెప్పుడని భర్త పరిత్యక్తులకు స్త్రీలను అడిగెను వారును మేము మా భర్తలకు చేసిన దాన్ని చెప్పినట్లు చేయుము మాకు కలిగినట్లయి నీకును ఫలితము కలుగునని మందు మాకులను వశీకరణకై ఇచ్చి యోగిని వివరములను చెప్పిరి మాలినియు వారు చెప్పినట్లు ఆ యోగిని వద్దకు పోయి ధనమునిచ్చి తన భర్త తనకు వశమగునట్టు చేయుమని అడిగెను యోగినికి ధనమును తన చేతి ఉంగరమును ఇచ్చాను యోగినియు ఆమెకొక మంత్రమును ఉపదేశించెను అన్ని ప్రాణులను స్వాధీనమయ్యడి చూర్ణమును ఇచ్చుచున్నాను దీనిని నీ భర్త చే తినిపింపుము ఈ యంత్రమును నీవు ధరి ఇందువలన నీ భర్త చెప్పినట్లు వినుము అని చూర్ణమును యంత్రమును ఇచ్చెను మాలినియు సంతోషముతో ఇంటికి వచ్చేను యోగిని చెప్పిన మంత్రమును అనుష్ఠించను చూర్ణమును భర్త తినిపించెను యంత్రమును తాను కట్టుకొనెను ఆమె భర్తకు ఆ చూర్ణమును తింటచే వ్యాధి కలిగెను మరికొన్ని దినములకు ఏమీను వాడు చేయలేని వాడును అయ్యను దురాచారురాలు అగు ఆమె భర్త మరణించినచో తాను అలంకార విడవలసి వచ్చునని బాధపడెను మరలా యోగిని వద్దకు పోయెను ఆమె ఇచ్చిన దానిని భర్తచే తినిపించెను వాణి ఆరోగ్యమును బాగుపడెను కానీ ఆమె స్వేచ్ఛగా చరించచు ఇటులతో కాలక్షేపము చేయుటచే ఆమెకు వ్యాధులు కలిగి పలు బాధలు పడి తుదకు మరణించెను యమలోకమును చేరి పెక్కు చిత్ర విచిత్రములకు హింసలను అనుభవించెను పలుమార్లు కుక్కగా జన్మించెను కుక్క రూపముననున్నను ఆమెకు వ్యాధులు తప్పలేదు సౌవీర దేశమున పద్మబంధువను బ్రాహ్మణుని ఇంట పనిచేయు దాసి గృహమందు కుక్కగా ఉండెను ఇట్లు ముప్పది సంవత్సరములు గడిచినవి ఒకప్పుడు వైశాఖ మాసమున ద్వాదశి నాడు పద్మబంధువు కుమారుడు నదీ స్నానము చేసి తిరిగి వచ్చి తులసి అరుగు వద్దకు వచ్చి పాదములను కడుగుకొనెను సూర్యోదయమునకు ముందే వచ్చిన దాసితో పాటు వచ్చిన కుక్క తులసి అరుగు క్రింద పండుకొని ఉన్నది బ్రాహ్మణుడు పాదములు కడుగుకొన్న నీరు అరుగుపై నుండి జారి క్రింద పడుకున్న కుక్కపై పడెను ఆ పవిత్ర జలస్పర్శ చేత కుక్కకు పూర్వజన్మ స్మృతి కలిగెను తాను చేసిన పాపములకు మిగుల పశ్చాత్తాపము కలిగెను తాను చేసిన దోషములను అన్నిటినీ చెప్పి విప్రోత్తమ దీనురాలనైన నాపై దయ ఉంచి వైశాఖ శుద్ధ ద్వాదశి నాడు చేసిన పుణ్య కార్యములను పుణ్యఫలములను నాకు ధారపోసి రక్షింపుమని బహు విధములుగా వేడుకొనెను కుక్క మాటలాడుట ఏమని ఆశ్చర్యపడిన ఆ బ్రాహ్మణుడు అది చేసిన పాపములను విని ఏవగించుకొనెను తాను ద్వాదశి నాడు చేసిన ప్రాతకాల నదీ స్నానము పూజ కథాశ్రవణము జపము తపము హోమము ఉపవాసము మున్నగు పుణ్య కార్యముల పుణ్యఫలము ఇచ్చుటకు అంగీకరింపలేదు కుక్క రూపమునున్న మాలిని మరలా పెక్కు విధంగా దీనురాలై ప్రార్థించను బ్రాహ్మణుడు అంగీకరింపలేదు అప్పుడా కుక్క మిక్కిలి దీనముగా దయాసాలి పద్మబంధు నన్ను దయచూడము గృహస్థుతను పోషింపదైన వారిని రక్షించుట ధర్మము నీచులు కాకులు కుక్కలు ఆ ఇంటిలోని బలలను ఉచ్ఛిష్టములను తినుట చేత వానికి పోష్యములై రక్షింపదగి ఉన్నవి కావున నేను నీకు పోష్యరాలను రక్షింపదగిన దానను జగత్కర్తయ్యగు యజమానియగు విష్ణువునకు మనము పోష్యులమై రక్షింపదగిన వారమైనట్లుగా నేనును నీచే రక్షింపబడదగిన దానని బహువిధములుగా ప్రార్థించెను పద్మబంధువు దాని మాటలను విని వెలుపలికి వచ్చి ఏమని పుత్రుని అడిగెను పుత్రుడు చెప్పిన వృత్తాంతమును కుక్క మాటలను విని ఆశ్చర్యపడెను పుత్రుని చూసి నాయనా నీవిట్లు పలుకరాదు సజ్జనులు ఇట్లు మాటలాడరు పాపాత్ములు తమ సౌఖ్యముల కొరకై పాపములను చేసి అవమానితులవుచున్నారు సజ్జనులు పరోపకారము కొరకై పాటుపడుదురు చంద్రుడు సూర్యుడు వాయువు భూమి అగ్ని నీరు చందనము వృక్షములు సజ్జనులు పరోపకారమునకై మాత్రమే ఉన్నారు వారు చేయు పనులన్నీ పరోపకారములే వారి కొరకై ఏమయూ ఉండదు గమనించితివా రాక్షస సంహారమునకై దీచి దేవతలకు దయతో తన వెన్నముకను దానము చేసెను పావురమును రక్షించుటకై శిబి చక్రవర్తి ఆకలి గల టేగను తన మాంసమును ఇచ్చెను జీమూత వాహనుడను రాజు సర్పరక్షణకై తనను గరుడునకు అర్పించుకొనెను కావున భూసురుడు భూమిపైనున్న దేవత బ్రాహ్మణుడు దయావంతుడై ఉండవలయును మనస్సు పరిశుద్ధముగానున్నప్పుడు దైవము వర్షించును మనశుద్ధి లేనిచో దైవము వర్షింపదు చంద్రుడు ఉత్తమాది భేదము లేకుండా వెన్నెలనంతటను ప్రసరింపచేయుచున్నాడు కదా కావున నేను దీనురాలై అడుగుచున్న ఈ కుక్కను నా పుణ్యకార్యముల ఫలమునిచ్చి ఉద్ధరింతును అని పలికెను ఇట్లు పలికి ద్వాదశి నాడు తాను చేసిన పుణ్య కార్యముల ఫలమును కుక్కకు ధారవోసి నీవు పాపములు లేని దానవై శ్రీహరి లోకమును పొమ్మని పలికెను అతడిట్లు పలుకుచుండగా ఆ కుక్క రూపమును విడిచి దివ్యాభరణ భూషితురాలైన సుందరిగా నిలిచెను బ్రాహ్మణునకు నమస్కరించి కృతజ్ఞతను తెలిపి తన కాంతితో దిక్కులను ప్రకాశింపచేయిచు దివ్య విమానమును ఎక్కి పోయెను స్వర్గమున పెక్కు భోగములను అనుభవించి భూలోకమున నరనారాయణ స్వరూపుడగు దైవము నుండి పుట్టి ఊర్వశిగా నందెను యోగులు మాత్రమే పొందునట్టి అగ్నివలే ప్రకాశించునట్టి సర్వోత్తమగునట్టి ఎట్టివారికైనా మోహమును కలిగించునట్టి పరమార్థ స్వరూపమగు సౌందర్యమును పొందెను త్రిలోక సుందరిగా ప్రసిద్ధి చెందెను పద్మబంధువు ఆ ద్వాదశీ తిథిని పుణ్యములను వృద్ధి చెందించు విష్ణు ప్రీతికరమైన పుణ్యతిథిగా లోకములలో ప్రసిద్ధి నొందించెను ఆ ద్వాదశీ తిథి కొన్ని కోట్ల సూర్యచంద్ర గ్రహణముల కంటే సమస్త యజ్ఞ యాగాదుల కంటే అధికమైన పుణ్య రూపము కలదై త్రిలోక ప్రసిద్ధం అయ్యెను అని శృతదేవుడు శృతకీర్తికి వైశాఖ శుద్ధ ద్వాదశి మహిమను వివరించెనని నారదుడు అంబరీషునకు వైశాఖ మహిమను వివరించుచు చెప్పెను వైశాఖ పురాణము ఇరవై అధ్యాయము శుని మోక్షప్రాప్తి కథాశ్రవణము సంపూర్ణము